ఇవాళ ఢిల్లీలో బిజీ బిజీగా ఉండనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. పలువురు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు చంద్రబాబు. ఏపీకి ఆర్థిక సాయంతో పాటు పలు ప్రాజెక్టులకు నిధులు అందించాలని కోరనున్నారు. సాస్కి పూర్వోదయ స్కీమ్ తరహాలో రాష్ట్రానికి నిధులివ్వాలని కోరబోతున్నారు. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు విషయాలపై నిర్మలా సీతారామన్తో చర్చించనున్నారు. మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు నీతి ఆయోగ్ చైర్మన్ అరవింద్ పనగరియాతో చంద్రబాబు భేటీ కాబోతున్నారు. ఇక ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు ఢిల్లీలో ఎకనామిక్ టైమ్స్ నిర్వహించే వరల్డ్ లీడర్స్ ఫోరం సదస్సుకు సీఎం హాజరు కాబోతున్నారు. అనంతరం తిరిగి రాష్ట్రానికి రానున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి.
మాధవి, ఈరోజు అంతా కూడా ఢిల్లీలో బిజీ బిజీగానే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఉండబోతున్నారు. మధ్యాహ్నం రెండు గంటలకు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తోటి భేటీ కానున్నారు. విభజన హామీలకు సంబంధించిన ఇంకా కొన్ని పెండింగ్స్ ఉన్నాయి. దాంతోపాటు రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు కూడా ఉండడంతో వాటన్నిటి గురించి కూడా నిర్మలా సీతారామన్ తోటి చర్చించనున్నారు. అదేవిధంగా కొన్ని కీలక ప్రాజెక్టులకి శాంక్షన్ అయినప్పటికీ వాటికి ఇంకా ఆర్థిక సహాయం అందనందున వాటికి సంబంధించి కూడా ఈరోజు ఆమెతో మాట్లాడనున్నారు. అదేవిధంగా ఇటు జిఎస్టీకి సంబంధించి కూడా కేంద్రం తీసుకురాబోతున్న సంస్కరణలకు సంబంధించి కూడా ఆమెతో చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. నాలుగు స్లాబ్ల నుంచి రెండు స్లాబ్ల జిఎస్టీ ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడబోతుంది, ఆంధ్రప్రదేశ్కు ముఖ్యంగా ఈ జిఎస్టీ తర్వాత కొంత కీలకంగా ప్రజలకు మేలు జరిగే విధంగా ఏ విధంగా ఈ జిఎస్టీ ఉండబోతుందన్న దానిపైన కూడా ఆమెతో చర్చించబోతున్నారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలు పెండింగ్లో ఉన్న నిధులకు సంబంధించి కూడా ఆమెను విజ్ఞప్తి చేయనున్నారు. అదేవిధంగా ఇతర మంత్రులకు కూడా అపాయింట్మెంట్ కోరడం జరిగింది. కేంద్ర జలశక్తి మంత్రి, అదేవిధంగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కూడా ఆయన అపాయింట్మెంట్ కోరడం జరిగింది. ఒకవేళ వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఖరారైతే వాళ్ళకు కూడా కలిసి రాష్ట్రానికి సంబంధించిన అనేక అంశాలపైన కూడా చర్చించనున్నారు. అదేవిధంగా సాయంత్రం ఒక ప్రైవేటు కార్యక్రమంలో ఆయన పాల్గొననున్నారు. ఆ తర్వాత నేరుగా అమరావతికి బయలుదేరనున్నారు.
Right, thank you Gopi.